హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఈవినింగ్ స్నాక్స్ ఏం చేసుకుంటున్నారండి? ఇవాళ నేను పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, అందుకని నేను గోబీ 65 చేస్తున్నాను. గోబీ అయితే ఏగుతుందండి. మనం దీన్ని క్రిస్పీగానే వేపుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. వేడివేడిగా వేసుకోవాలండి, చల్లారిపోతే బాగోదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పిండి కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చండి, బాగుంటుంది. మనం తినే ముందు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది, కరకరలాడుతా. ఇలా నూనె ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె వేడెక్కాక సిమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు గోబీని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఫుడ్ కలర్ కలపలేదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కలుపుకోవచ్చు. యూట్యూబ్లో వీడియో చేయాలంటే చాలా కష్టపడాలండి. ఎంత మెస్సీ అయిందో చూడండి మా వంటగది. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచుకుని పెట్టుకున్నాను. మా చెట్టు మామిడికాయలండి, పునాస మామిడికాయలు. కోతులన్నీ తినేస్తున్నాయని కోసేసామండి, లేతగా ఉన్నప్పుడే కోసేసాం వీటిని. చాలా క్రిస్పీగా అయిందండి. ఇది మా లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. మొత్తం రెడీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను మీకు. గోబీ 65 అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా బాగున్నదండి. దీంట్లోకి టమాటా సాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది పిల్లలకి. మా ఛానల్లో హోమ్ మేడ్ టమాటా సాస్ అని చేసి పెట్టానండి, చూడండి, చాలా బాగున్నది. ఒక 15-20 డేస్ అవుతుంది చేసి నేను. చాలా బాగున్నది, పాడవకుండా బాగానే ఉన్నదండి ఫ్రిడ్జ్లో పెట్టిన వాళ్ళని. అలాగే మా ఛానల్లో గోబీ మంచూరియా అని కూడా ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది, చూడండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.